పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై జనసేన,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జనసేన.
మొన్నటిదాకా సావా కాపురం చేసి వచ్చింది ఎవరు? నువ్వా నేనా? టూర్ కూడా వెళ్ళి వచ్చింది నువ్వా నేనా?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మూవీ ఓజీ మూవీ ఈరోజు మన ఇండియా మొత్తం మీద భయంకరంగా కలెక్షన్స్ వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ అయిపోయింది సినిమా. మంచి పబ్లిక్లో కూడా మంచి టాక్ వచ్చేసింది. అయితే నిన్నటి రోజు మా కావలి నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఆయన ముప్పై రోజులు ఎక్కడున్నాడో అర్థం కాలేదు. కానీ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మూవీ రాగానే ఆయన ఎక్కడున్నాడో కానీ ఎలుక కలుగులోంచి బయటకు వచ్చినట్టు కావిలికి వచ్చేసి ఒక రివ్యూని ఇవ్వడం జరిగింది. ఆయన రాజకీయంగా ఏదైనా మాట్లాడుకో, ఏదైనా ఎదిరించుకో, ఎందుకంటే నువ్వు చేసిన తప్పుల్ని సమర్థించుకోవడానికో లేకపోతే ఇంకేదైనా చే కవరింగ్ చేసుకోవడం కోసం వచ్చి ఏదో ఒకటి మాట్లాడాలా, సరే దాన్ని మేము తప్పుపట్టం. కాకపోతే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మూవీని మీరు రివ్యూ ఇవ్వడానికి మీరెవరు? మా పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడే స్థాయి మీకు లేదు. ఇంకోటి, మా మెగా ఫ్యామిలీ లేకపోతే నీ రాజకీయ భిక్ష లేదు. స్టార్టింగు పీఆర్పీలోంచి మీరు పార్టీలోకి అడుగు పెట్టి మా మెగా ఫ్యామిలీ ఇస్తే, ఒక భిక్ష ఇస్తేనే మీరు వచ్చింది పార్టీలోకి. ఈరోజు మా మెగా ఫ్యామిలీ సంబంధించి పవన్ కళ్యాణ్ గారి నుంచి మీరు కూర్చొని హరిహర వీరమల్లు సినిమా బాగలేదు, డైరెక్టర్ బాగలేడు, తర్వాత ఓజీ సినిమా తీసారు, ఓజీ సినిమా డైరెక్టర్ బాగలేడు, మీ డైరెక్షన్లో నెంబర్ వన్గా బాబులకే బాబు, బాబులకే బాబు.